మనఃప్రలోభం, అంతరాత్మ ప్రలోభం. మనస్సు ఏది చెబితే అది చెయ్యడమే మనఃప్రలోభంలో పడటం అంటే. ఇది అధముల లక్షణం. ఉత్తముడు ఎప్పుడూ అంతరాత్మ ప్రబోధాన్ని గుర్తిస్తాడు. అంతరాత్మ అంటే పూర్ణాత్మ. అంతరాత్మ ప్రబోధం అంటే పూర్ణాత్మతో సంబంధం నెలకొల్పుకోవడం అన్నమాట. దాని ఆధారంగానే కోరికలను హద్దుల్లో ఉంచుకుంటాడు ఉత్తముడు. మనఃప్రలోభాలకు ఎంతమాత్రమూ లొంగకుండా అంతరాత్మ ప్రబోధాన్ని ఎప్పటికప్పుడు గమనించేవాడే నిత్యశ్రేయస్సును పొందుతాడు. త్రికరణ శుద్ధి ఉన్నవాడికే అంతరాత్మ ప్రబోధం స్పష్టంగా తెలుస్తుంది. అదే యోగి కూడా అయితే ఇక పరమ గురువులతో అంతరంగంలో ముఖాముఖి సంభాషణ చాలా సహజంగా ఉంటుంది. బ్రహ్మర్షి పత్రీజీ.